Hey guys, welcome to my channel Travel with Ushakiran. So Bangkok సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మన ఛానల్లో అయితే ఉంది. ఇప్పుడు బ్యాంకాక్ నుండి pattaya వెళ్ళిపోతాం. సో pattaya ఎలా వెళ్ళాలి అనేది మొత్తం ఈ వ్లాగ్ లో చూపించబోతున్నాను. మేమున్న ఏరియా నుండి సుఖంవిత్ వరకు అండర్ గ్రౌండ్ బీటీఎస్ అయితే ఎక్కాము. సో అక్కడ నుండి పైన స్టెప్స్ ఎక్కితే అశోక బీటీఎస్ అన్నమాట. అక్కడ మనం ఎక్మై స్టేషన్ వరకు మళ్ళీ స్కై బీటీఎస్ ట్రైన్ టికెట్ తీసుకున్నాం అనమాట. మెట్రో ట్రైన్ గురించి చూడండి, లైన్ ఎలా కట్టారో. నిజంగా మన మెట్రో స్టేషన్స్ లో అసలు ఈ రకంగా అయితే వెయిట్ చేస్తారా ఇంత క్యూలో ఇంత పేషెన్స్ గా? నిజంగా నాకు హ్యాట్స్ ఆఫ్ బ్యాంకాక్ వాళ్ళు, థాయ్ పీపుల్ అనిపించింది. నిజంగా ఎంత పొలైట్ ఉన్నారు అసలు, ఎంత క్యూ పాటిస్తున్నారు, ఎంత రెస్పెక్ట్ రెస్పాన్సిబిలిటీ వీళ్ళకు ఉందో నిజంగా ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఇక్కడ ట్రైన్ వస్తే ఎంత మంది ఫస్ట్ ఎక్కిన వాళ్ళు దిగాలి, దిగిన తర్వాత ఈ లైన్ లో ఉన్న వాళ్ళు వెళ్ళాలి. ఎంత మందికి పడితే అంతమంది వరకు వెళ్తారు, తర్వాత మిగిలిన వాళ్ళు ఆగిపోతారు. Next train every five minutes కు ఉంటాయి. నెక్స్ట్ ట్రైన్ వచ్చినప్పుడు రిమైనింగ్ పీపుల్ ఎక్కాలన్నమాట. చాలా డిసిప్లిన్ ఉన్నారు నిజంగా. వాళ్ళ డిసిప్లిన్ చూసి నాకు చాలా ముచ్చటేసింది. ఈ గ్రాబ్ ఇలాంటి వాటితో అన్నిటితో పోల్చుకుంటే బీటీఎస్ స్కై ట్రైన్ అనేది చాలా ఈజీ అండ్ తక్కువ రేట్ లో వెళ్ళిపోవచ్చు. ఎక్మై దగ్గర బీటీఎస్ ట్రైన్ దిగ్గానే ఫైవ్ మినిట్స్ వాక్ చేస్తే మనకి ఎక్మై బస్ స్టేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నుండి మనకి pattaya వెళ్ళడానికి చాలా బస్సెస్ ఉంటాయి, చాలా ఫ్రీక్వెంట్ గా ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ కి ఒక బస్సు ఉంటుంది. మేమైతే three hundred baht per person కి ఒక pattaya వరకు మేమైతే టికెట్ తీసుకున్నాం. సో మా ఇద్దరికి కలిపి సిక్స్ హండ్రెడ్ బాత్స్ అయింది. మాకైతే ఏసీ మినీ వ్యాన్ ఇచ్చారనమాట. pattaya బస్ టెర్మినల్ దగ్గర అయితే మనల్ని డ్రాప్ చేసేస్తారు. అక్కడ నుండి గ్రాబ్ బుక్ చేసుకున్నాము. జస్ట్ మన హోటల్ వచ్చేసి వాకింగ్ స్ట్రీట్ కి ఫైవ్ మినిట్స్ మాత్రమే వాకబుల్ డిస్టెన్స్. పర్ డే కి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. నేనైతే ఆన్లైన్ లో మేక్ my trip లో బుక్ చేసేసాను. ఇక్కడైతే Indian food, veg, non veg కూడా దొరుకుతున్నాయి తక్కువ రేట్ లోనే. అండ్ మేమైతే లగేజ్ పెట్టేసి వెంటనే వాకింగ్ స్ట్రీట్ కి అయితే వచ్చేసాము. నిజం చెప్పాలంటే బ్యాంకాక్ లో అసలు మన తెలుగు వాళ్ళు నాకైతే వన్ పర్సెంట్ మాత్రమే కనిపించారు. కానీ pattaya లో అయితే నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఈ వాకింగ్ స్ట్రీట్ లో అయితే ఇలా గేమ్స్ ఆడుతున్నారు. ఫిఫ్టీ డాలర్స్ హండ్రెడ్ డాలర్స్ కి ఇలా బాల్ తగిలితే వాళ్ళు కింద పడతారన్నమాట. ఈ వాకింగ్ స్ట్రీట్ లో ఫుల్ ఫారినర్స్, ఇండియన్స్, అమ్మాయిలు అండ్ ఫుడ్ ఐటమ్స్, షాపింగ్ ఫుల్ గా ఫుల్ అయిపోయింది అనమాట. అండ్ ఎంటర్టైన్మెంట్ కి కొదువు లేదు. గోవాని ఒక వంద సంవత్సరాలు అడ్వాన్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అదే బ్యాంకాక్, అదే pattaya. ఈ పెద్ద పెద్ద రైలు అయితే ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ టేస్ట్ ఎలా ఉంటుంది నేనైతే చూడలేదు, ఎందుకంటే వాటిని వండే విధానం చూసి నాకు తినబుద్ధి ఇలా. చూడండి, ఇదిగో ఈ గోగో బార్. ఫ్యామిలీతో వెళ్తే ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఆ వైబ్ వేరేగా ఉంటుంది, ఆ ప్లేసెస్ వేరేగా ఉంటాయి. డెఫినెట్ గా ఈ వాకింగ్ స్ట్రీట్లు అయితే ఓన్లీ అబ్బాయిలు బ్యాచిలర్స్ కి మాత్రమే అన్నట్టుగా ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇలాంటివన్నీ కూడా చాలా అబ్బాయిలను అట్రాక్ట్ చేసే ప్రోగ్రామ్స్ చాలా ఉంటాయి స్ట్రీట్స్ లో. అండ్ సెవెన్ లెవెన్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కాబట్టి మీరు ఇందులోనే ఫుడ్ తీసుకుంటే మీకు కొంచెం మనీ అనేది కలిసి వస్తుంది. లేదంటే బయట చాలా ఎక్కువ రేట్లు తినలేరు. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే పొట్టకూటి కోసం కష్టపడే వాళ్ళు ఉన్నారు, ఈజీ మనీ కోసం అలవాటు పడిన వాళ్ళు కూడా ఉన్నారు. దానికి మించి అమ్మాయిల్లా కనిపించే లేడీ బాయ్స్ ఉన్నారు చూడండి, వాళ్ళైతే అమ్మాయిలు కూడా పనిచేయరు వాళ్ళ ముందు.
నేనైతే కాసేపు ఈ టుక్ టుక్ ఎక్కి ఆడుకున్నాను కూడా. అండ్ ఇక్కడ వీడ్ అనేది చాలా లీగల్ గా అమ్మేస్తున్నారు ఏంటో గానీ. The weed man ఇది చాలా ఫేమస్ షాప్ అంట. ఈ అంకుల్ చూడండి టై కట్టుకొని టక్ చేసుకొని మరి గుంత పొంగనాలు వేస్తున్నాడు, స్ట్రీట్ ఫుడ్ అమ్ముతున్నాడు. సూపర్ కదా. ఇవైతే కోకోనట్ తో చేసినవి, టేస్ట్ అయితే అదిరిపోయినాయి. ఆ రోజు నైట్ మేమైతే రెస్ట్ తీసుకొని పొద్దున్నే టైగర్ పార్క్ అయితే వచ్చేసాం. మా హోటల్ నుండి మేము ఏ ప్లేస్కి వెళ్ళినా సరే అక్కడ ఉండే టికెట్ కంటే ఫిఫ్టీ బాత్స్ అంటే one twenty five rupees per person కి తక్కువ చేసి ఇస్తున్నారనమాట. ఇక్కడ త్రీ రకాలు ఉంటాయి. చిన్నది టైగర్ ఉంటుంది, అండ్ మీడియం టైగర్ ఉంటుంది, అండ్ బిగ్ టైగర్ ఉంటుంది. మేమైతే బిగ్ టైగర్ ని ఎంచుకున్నాము. సో ఇదైతే చాలా ఆకలిగా ఉన్నట్టు గుర్రు గుర్రు అని అంటుంది. దగ్గరికైతే వెళ్ళకూడదంట, అంటే ఫేస్ దగ్గరికైతే అస్సలు వెళ్ళకూడదంట, బ్యాక్ నుండి దాన్ని ముట్టుకోవాలంట. పొరపాటున తల దగ్గరికి వెళ్ళామంటే ఇంక అంతే సంగతి. సో ఈ పులిరాజాకి దురదొస్తున్నట్టుంది, గోకుంటుంది. మాకైతే మస్తు భయమేసింది దీన్ని చూస్తే. మాకైతే per person five fifty bahts పడింది. మామూలుగా అయితే సిక్స్ హండ్రెడ్ బాత్ చెప్పాను కదా. హోటల్ నుండి అయితే వాళ్ళు ఫైవ్ ఫిఫ్టీ బాత్ పర్ పర్సన్కి ఇచ్చారు. అనవసరంగా పెద్దది తీసుకున్నాం. ఇలా మీడియం కానీ చిన్నది తీసుకుంటే చక్కగా వీటితో పక్కనే కూర్చొని ఆడుకోవచ్చు అనమాట. టైగర్ పార్క్ నుండి మేమైతే టెన్ బాత్ ఆటోకి ఇచ్చేసి పక్కనే ఫ్లోటింగ్ మార్కెట్కి వచ్చేసాం అనమాట. వాకబుల్లో కూడా వచ్చేయచ్చు, బట్ ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి మేము ఇట్లా ఆటోకి వచ్చాం. ఇక్కడ లోపల entry fees two hundred per person అనమాట. బోటింగ్ కూడా కావాలంటే ఎయిట్ హండ్రెడ్ బాత్ అట్లా పడుతుంది. బట్ మాకు బోటింగ్ వద్దని చెప్పి ఓన్లీ మేము తీసుకున్నాం టూ హండ్రెడ్ బాత్లకి ఎంట్రీ ఒక్కటే. సో ఇక్కడ లోపల షాపింగ్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ చాలా ఉన్నాయి. అండ్ లేడీ బాయ్స్ చాలా మంది వాళ్ళ గెటప్స్ కూడా బాగున్నాయి. And Pattaya floating market full video అయితే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో పెడతాను చూడండి. నెక్స్ట్ అయితే అక్కడ నుండి Frost Magical Eyes of Siam పటాయాకి వచ్చేసాము. ఎంట్రీ ఫీజు వచ్చేసి మాకు సెవెన్ హండ్రెడ్ బాత్ పడింది పర్ పర్సన్. సో మనకి ఇంచుమించుగా ఇద్దరికి పద్నాలుగు వందల బాత్లు అంటే మూడు వేల రెండు వందల చిల్లర పడింది. ఎందుకో బయట లొకేషన్స్ చూసి మోసపోయామేమో అనిపిస్తుంది. అంటే లొకేషన్స్ బాగున్నాయి, బట్ లోపలికి వెళ్ళాక మాత్రం వాళ్ళు సాక్స్ షూ పైన కోట్ ఇస్తున్నారు. మళ్ళీ చేతులు గ్లౌజెస్ సెపరేట్ గా హండ్రెడ్ బాతులు పెట్టి కొనుక్కోవాలంట. చాలా టూ మచ్ కదా. సో ఖచ్చితంగా ఐదు పది నిమిషాలకు మించి లోపల ఉండలేము చేతికి గ్లౌజెస్ లేకపోతే, చేతులు మొత్తం నిక్కిలించుకుపోతాయి అనమాట. సో లోపల ఐసెస్ పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ థీమ్స్ ఇట్లా ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళాక మేమైతే పది నిమిషాలు కూడా ఉండలేకపోయాము, ఎందుకంటే చేతి గ్లౌజులు మ్యాండేటరీ ఉండాలి, లేకపోతే ఎక్కువసేపు ఉండలేము. That cooling కూడా చాలా ఎక్కువ ఉంది. ఇదేదో మన హైదరాబాద్ లోనే మనం ఇలాంటివి చాలా ఉన్నాయి థీమ్స్ ఏఎంబి మాల్లో అదిని. సో ఐదు వేలు పెట్టుకొని దీనికా వెళ్ళింది అంత దూరం అని అనిపించింది. లిటరల్ గా బొక్క, టైం బొక్క, డబ్బులు బొక్క. ఇంకా డే త్రీ వచ్చేసి మేమైతే శాంక్చురీ ఆఫ్ ట్రూత్కి వెళ్ళాము. ఇది మా హోటల్ నుండి ఒక seven nine seven to nine kilometers చూపిస్తుంది. అండ్ టికెట్ అయితే five hundred baht per person entry, but hotel వాళ్ళు ప్రొవైడ్ చేశారు కాబట్టి four fifty baht per person అనమాట. ఇది చూడడానికి చాలా అందంగా వుడ్ తో కట్టిన టెంపుల్ కైండ్ ఆఫ్ థింగ్ అన్నమాట. దీని మీద కూడా ఫుల్ వీడియో అయితే మీకు ఇంకా క్లుప్తంగా మీకు చేసి ఇస్తాను, నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ లో రాబోతుంది. సో ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. చూడండి లోపల జీవితానికి సంబంధించిన సత్యాలన్నింటినీ టెంపుల్లో చెక్కి పెట్టారనమాట.
ఇంకా బయటకు వచ్చేసాక ఏనుగుకి ఫీడింగ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. చూడ్డానికి చాలా క్యూట్గా ఉంది కదా ఇది. ఈ పైన కూడా ఎక్కొచ్చు, ఫైవ్ హండ్రెడ్ బాత్స్ అనమాట. టెంపుల్ అంతా విజిట్ చేసి వచ్చేసరికి ఈవినింగ్ త్రీ అయిపోయింది. ఇంక మేమైతే ఇక్కడ టెర్మినల్ ట్వంటీ వన్ మాల్కి వచ్చేసాము. ఇక్కడ మొత్తం అంతా ఎయిర్పోర్ట్ లుక్స్ అయితే మనకి ఆ వైబ్స్ అయితే వస్తాయన్నమాట. ప్రతి ఫ్లోర్కి ఒక్కొక్క థీమ్, ఒక్కొక్క కంట్రీ థీమ్ ఉంటుంది. చూడండి, ఇదేమో ప్యారిస్ థీమ్ ఉంది. ఈ మాల్ చాలా ఫేమస్. మీరు వెళ్ళి షాపింగ్ చేసుకోండి, ఫొటోస్ దిగండి అండ్ ఎక్స్ప్లోర్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ బయటకు వచ్చేసిన తర్వాత మాల్ నుండి మాకైతే సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. చూడండి, ఇంచుమించు మొత్తం అంతా ఇక్కడ మనకి బయట షాపింగ్ ఉంటుంది. టెర్మినల్ ట్వంటీ వన్ మాల్ బయటకు వచ్చేసాక ఇక్కడ మొత్తం street shopping kind of things stalls ఉంటాయన్నమాట. ఇక్కడ ఫుడ్ ఉంటుంది అండ్ రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి. రకరకాల ఫన్ యాక్టివిటీస్ ఉంటాయి. లైక్ ఈ పైతాన్ని మెడలో వేసుకోవడానికి వన్ ఫిఫ్టీ బాత్స్ అని, హండ్రెడ్ బాత్స్ అని ఇట్లా తీసుకుంటారు. వీడు చూడండి భయం లేకుండా ఎట్లా వేసుకున్నాడో. నేనైతే ఇది ఊసరవిల్లా లేదంటే తొండ కైండ్ ఆఫ్ ఏమో తెలియదు కానీ ఇది హండ్రెడ్ బాత్స్ తీసుకున్నారు. చూడండి గమ్మునుంది, కానీ చాలా బరువు ఉంది. ఓ పది కేజీలు బరువు ఉంటది ఇంచుమించు ఇది. ఇంకా అక్కడ నుండి అల్కాజర్ షోకి అయితే వచ్చాము. త్రీ హండ్రెడ్ బాత్స్ అయితే పడింది పర్ పర్సన్. మొత్తం లేడీ బాయ్ షో అన్నమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇది చాలా ఫేమస్. అండ్ నాకెందుకో తెలియదు కానీ ఇది బోర్ కొట్టింది, మరి అబ్బాయిలకైతే బాగా నచ్చుతుందేమో. అండ్ వీళ్ళు షో అయిపోయాక బయట ఇట్లాగా ఫోటోకి హండ్రెడ్ బాత్స్ చొప్పున తీసుకుంటారు. అల్కాజర్ షో నుండి మన ఎన్కోరే సీ వ్యూ హోటల్కి వెళ్ళే దారిలో ఒక షాపింగ్ అయితే ఉంది. మొత్తం ఓవరాల్ ఫుడ్ కోర్ట్ అన్నమాట. చాలా రకరకాల వెరైటీస్ ఉంటాయి అండ్ ఫన్ యాక్టివిటీస్ ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఫుల్ వీడియో కూడా నేను చేసి మన ఛానల్లో పెట్టబోతున్నాను. So please do subscribe our channel. ఇంకా నైట్ ఫుడ్ తినేసి బోర్ కొడుతుంటే ఇక్కడ ఫ్రెంచ్ స్ట్రీట్ అని ఒకటి ఉంది ఆ పక్కనే అనమాట. సో వాకింగ్ స్ట్రీట్ కి కొంచెం ఇవతల వైపు. సో అది కూడా కవర్ చేసాము. Pattaya nightlife మీద కూడా ఫుల్ వీడియో అయితే రాబోతుంది, సో don't miss it. ఇంకా డే ఫోర్ pattaya వచ్చేసి నైన్ కల్లా మార్నింగ్ మేము వచ్చేసామన్నమాట. ఎక్కడికంటే కోరల్ ఐస్లాండ్. సో కోరల్ ఐస్లాండ్ కి package two fifty bahts per head మన హోటల్లో అరేంజ్ చేశారు అది కూడా. అండ్ ఎక్స్ట్రా మీరు యాక్టివిటీస్ చేయాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా డబ్బులు అవుతాయి. ఇది కూడా ఏ టు జెడ్ వీడియో అయితే రాబోతుంది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లంచ్ చేసి రూమ్కి వచ్చేసి ఈవినింగ్ అయితే మేము బిగ్ బుద్ధా దగ్గరికి వెళ్ళిపోయాము. సో ఇక్కడ బిగ్ బుద్ధా చాలా ఫేమస్. ఇంకా వాకింగ్ స్ట్రీట్ దగ్గర pattaya ఫేమస్ బీచెస్ ఉన్నాయి, అవి కూడా విజిట్ చేయండి టైం ఉంటే. నేనైతే బ్యాంకాక్ కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను ఏ ఏ ప్లేసెస్ చూడాలి అని. సో అలాగే పటాయాకు కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ నేను కొన్ని ప్లేసెస్ మాత్రం బాగా ఫేమస్ ఏమున్నాయి అవన్నీ కవర్ చేసాను.
ఇదిగో ఇప్పుడు కనిపిస్తున్న ఈ నాలుగు.
మ్యాక్స్ టు మ్యాక్స్ నాలుగు తప్ప అన్ని కవర్ చేసేసాను. పటాయాలో చూడవలసిన ప్లేసెస్ అన్ని ఇచ్చేసాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.